Purvi.
ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, లలిత సహస్రనామం యొక్క పారాయణము అంటే లేడీస్ ప్రత్యేకించి ఆలయాల్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఒక నలుగురు ఐదుగురు ఒక దగ్గర చేరి ఆ పారాయణం చేయటము ఇలాంటివి ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం. నిజంగా లలిత సహస్రనామ పారాయణం చేయటం వల్ల అంత ఫలితం ఉంటుందంటారా?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్నమ్మ. అంటే చాలామంది కొన్ని నెగిటివ్ పాయింట్స్ని కూడా చెప్తే దాన్ని ఏ రకంగా పాజిటివ్లోకి మార్చాలి అనేటటువంటి అంశం మీద కొంతమంది రీసెర్చ్ చేస్తే ఏం చెయ్యాలో తెలియకుండా చీకటిలో ఉన్నటువంటి వానికి వెలుగు కావాలి అని అనుకుంటే దానికి లలితా సహస్రనామ పారాయణం మంచి ఒక ఉపశమనం వాళ్లకు. అంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా చక్కగా భక్తి శ్రద్ధలతో గనక లలితా సహస్రనామ పారాయణం గనక ఆచరిస్తే దానికి మించినటువంటి యజ్ఞము లేదు, దానికి మించినటువంటి క్రతువు లేదు, దానికి మించినటువంటి నామము లేదు అని శాస్త్రము. నామాలలోకెల్లా లలితా సహస్రనామం విశేషమైనటువంటి నామాలు. అది ఈ సృష్టికి మూలంగా ఉన్నటువంటి తల్లి యొక్క నామాలు. అందులోనూ లలితా సహస్రనామంలోనే మొట్టమొదటిగా వచ్చేటటువంటిది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. అంటే ఈ ముల్లోకాలకు మహారాణి అయినటువంటి తల్లి. కేవలం మనుషులకే మానవాళికే కాదు, దేవతలకు కూడా మహారాణి ఎవరు అని అంటే ఆ లలితా పరమేశ్వరి అమ్మవారు. ఆ లలితా సహస్రనామాలు రహస్యమైనటువంటి నామాలతో కూడుకున్నటువంటి విధానాలు. జీవితంలో ఎవరికైనా కష్టకాలం ఉంది, ఆపత్కాలం ఉంది, విపత్కాలం ఉంది, నా జీవితంలో కష్టాల ఊబిలో కూడుకుపోతున్నాను అనుకున్న ప్రతి ఒక్కరూ ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణం ప్రారంభం చేయడము మీరు అలవాటు చేసుకోండి. మీ జీవితంలో కష్టము అనేటటువంటిది మీ జీవితంలో రాకుండా ఆ తల్లి మీకు రక్షణగా ఉండేటటువంటి ఒక కవచంగా ఉండేటటువంటి నామాలు ఏవైనా ఉన్నాయంటే అది లలితా సహస్రనామము. అందుకే అమ్మవారిని మహారాజ్ఞి అన్నారు. అగ్నితత్వంతో కూడుకున్నటువంటి తల్లి. అమ్మవారి యొక్క నామాలకు అనేక అర్థాలు ఉన్నాయి. అనేక అర్థాలలో మహా అగ్నితత్వం కలిగినటువంటి తల్లి నా కష్టాలను అగ్నిరూపకంగా దహించేసి నాకు పుణ్యాన్ని ప్రసాదించు అని చెప్పేటటువంటి మొట్టమొదటి నామము శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అనేటటువంటి. శ్రీమాత అన్నదానికి అర్థమైన శ్రీ అంటే మహాలక్ష్మి, మా అంటే సరస్వతీదేవి, మళ్ళీ శ్రీమాత అంటే గనక మాత అన్నదానికి పార్వతీదేవి అని అర్థం. అంటే ముగ్గురమ్మల మూలపుటమ్మ కలిసి ఉన్నటువంటి నామం శ్రీమాత.
ఓకే.
అందుకే దాన్ని ఆ అక్షరంతో ప్రారంభం చేయడం మొదలు పెడతారు. ఈ లలితా సహస్రనామ పారాయణం చేస్తే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఒక్కసారిగా ఆ ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్లకు కలుగుతుంది. నిజంగా చెప్తున్నాను, లలితా సహస్రనామ పారాయణాన్ని ఎవరైతే క్రమ పద్ధతిగా ప్రతిరోజు దాన్నొక విధానంగా చేసుకుంటారో, పద్ధతిగా చేసుకుంటారో, ఒక అనుష్ఠానంలాగా, ఒక సాధనలాగా ఎవరైతే చేసుకుంటారో వాళ్లకు తప్పకుండా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. అంత గొప్పనైనటువంటి నామాలు లలితా సహస్రనామ స్తోత్రము. లాస్ట్కు ఆ అమ్మవారి యొక్క సహస్రనామాల కింద ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయ సంపూర్ణము అని ఒక వర్డ్ వస్తుంది. అక్కడ సంపూర్ణము అని ఎప్పటికీ వాడకూడదు.
ఆహా! ఆ!
అది ఒక్కసారి చదువుకొని ఏదైనా కుంకుమార్చన చేసుకునేటప్పుడు అక్కడికి ఎండ్ అయిపోయింది అని అనుకుంటే సంపూర్ణమని చదువుకోవాలి.
హ్మ్.
చాలా మటుకు దీంట్లో కొన్ని రకాలైనటువంటి పద్ధతులు కొన్ని చెప్పడం జరిగింది వ్యాస భగవానుల వారు.
ఆ!
లలితా సహస్రనామం అనేటటువంటి సంపూర్ణమైనటువంటిది కాదు. మనం ఎప్పుడైతే ఒక క్రతుని ప్రారంభించామో ఆ క్రతు సంపూర్ణంగా అయిపోయిందంటే అక్కడ సంపూర్ణం. దీన్ని ఒక సాధనలా చేస్తున్నాము, దీన్ని ఒక ఉపాసనలా చేస్తున్నాము అనుకున్నప్పుడు అక్కడ ఎప్పుడు కూడా సంపూర్ణమని చదవకుండా దాన్ని నిరంతరము కూడా వ్రతం ఇక్కడ నిరంతరం చదువుకునేటటువంటి వాళ్లకు ఆ లలితా సహస్రనామం ఎప్పుడైతే మనం ఒక 21 రోజులు చదువుకుందామని అనుకుంటాము, 11 రోజులు చదువుకుందాం అనుకుంటాం, అప్పుడు ఆ దీక్ష పూర్తయినప్పుడు ఇది లలితా సహస్రనామ స్తోత్ర కథనామ ద్వితీయోధ్యాయ సంపూర్ణ అని చెప్పి అప్పుడు చెప్పాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఈ యొక్క సాధన మనం ఎప్పుడైతే ప్రారంభం చేయడం మొదలు పెడతామో, మొదలు పెట్టినప్పటి నుండి అది పూర్తయ్యేంత వరకు నీ చుట్టూ అమ్మవారు వచ్చి కూర్చుంటుందట.
ఆ!
అంత శక్తివంతమైనటువంటి నామాలు లలితా సహస్రనామాలు. ఎప్పుడైతే ఈ లలితా సహస్రనామం చదవడం ప్రారంభమవుతుందో నీ జీవితంలో తెలియకుండానే ఆ తల్లి నీ పక్కన ఉండి నిరంతరము నిన్ను రక్షించేటటువంటి విధంగా ఆ తల్లి నిన్ను రక్షిస్తుందట.
హ్మ్. హ్మ్.
ఒక బిడ్డకు తల్లి ఏ రకంగా అడగకుండానే అన్నీ కల్పిస్తుందో, ఒక బిడ్డకు ఆకలి అవుతుంది అని ముందుగా తెలిసే తల్లికి మాత్రమే. అందుకే నా కొడుకు ఎప్పుడు లేస్తాడు, ఎప్పుడు ఆకలి అవుతుంది, ఏ టైంలో తింటాడు అని అన్ని టైం టు టైం టేబుల్ తెలిసినటువంటి వాళ్ళు ఈ సృష్టిలో ఎవరైనా ఉంటారంటే అది కేవలం తల్లికి మాత్రమే.
తల్లి.
అంత గొప్పనైనటువంటి ఒక జీవానికి కారణమైనటువంటి తల్లికి ఇంత బాధ్యత ఉంటే ఈ సృష్టినే ఏలేటటువంటి తల్లికి ఇంకెంత బాధ్యత ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అంత గొప్పనైనటువంటి నామాలు చదవడం అనేటటువంటిది అంత ఆషామాషి వ్యవహారం కాదు.
హ్మ్.
నిజంగా నేను చెప్తున్నాను కదండి, లలితా సహస్రనామాలు ఎవరు చదువుకోవాలి అని అంటే, మీ జీవితంలో అంధకారం ఉంది, మీ జీవితంలో ఎనలేనటువంటి బాధలు అనుభవిస్తున్నాము, నా భర్తతో బాధలు అనుభవిస్తున్నాను, భగవంతుడు నా నుదుటి రాత ఇలా రాశాడు, భగవంతుడు ఎందుకో నాకు ఇలా అన్యాయం చేశాడు అని ఎవరెవరైతే బాధపడుతున్నారో భగవంతుని పేరు చెప్పి ఆ యొక్క బాధపడే ప్రతి ఒక్కరూ కూడా మీరు ఒక 21 రోజులు క్రమం తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం చేయండి.
హ్మ్. అవును.
మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, ఎన్నో వింతలు విశేషాలు జరుగుతాయి. కటిక దారిద్రుడైనా సరే అపర కుబేరుడు కావడానికి, కటిక పేదరికంలో ఉన్నటువంటి వాడు ధనవంతుడు కావడానికి, నీ జీవితంలో కష్టాల ఊబిలో కూడుకుపోయావు, నాకు ఉద్యోగం రావట్లేదు, వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు, అయ్యో నా జీవితంలో ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు ఉన్నాయి అనుకున్న ప్రతి ఒక్కరూ 21 రోజులు మీరు క్రమం తప్పకుండా పారాయణం చేయండి.
హ్మ్.
ఆ తల్లి మిమ్మల్ని ఎక్కడో కూర్చోబెడుతుందండి.
హ్మ్.
ఎందుకంటే ఈ సృష్టిలో తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ చాలా గొప్పది.
గొప్పది. అవును.
ఎందుకంటే తండ్రి ఒకసారి చెప్తే వినకపోవచ్చు, రెండుసార్లు చెప్తే వినకపోవచ్చు, మూడోసారి అయినా వింటాడు.
హ్మ్.
కానీ తల్లికి అలా కాదు, నువ్వు చెప్పక మునిపే నీ జీవితంలో ఉన్న కష్టాన్ని తొలగించేటటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే ఆ జగన్మాత లలితా పరమేశ్వరి తల్లి మాత్రమే.
హ్మ్. ఇప్పుడు 21 రోజులు పారాయణం చెయ్యాలి అని అన్నారు కదా గురుగారు.
అవునండి.
మరి 21 రోజులు నియమాలు ఏమైనా పాటించాలా?
నేను గత వీడియోలు చెప్పాను, దైవికపరమైనటువంటి దానికి తప్పకుండా నియమాలు ఉంటాయి.
అవును. హ్మ్.
నియమము అనేది ఎందుకు పెట్టుకుంటాము అని అంటే మనం ఏకాగ్రతతో ఉండడానికి, దీక్షగా ఉండడానికి.
హ్మ్.
ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకునే ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు మాల వేసుకునే ఇవన్నీ చేస్తారు? మాల వేసుకోకుండా కూడా చేయొచ్చు కదా.
అవును.
ఆ మాల వేసుకోవడం ద్వారా, ఆ బట్టలు ధరించడం ద్వారా ఆ శక్తి ఏదో ఒక తెలియనటువంటి శక్తి మనల్ని కంట్రోల్ చేస్తుంది.
కరెక్ట్.
ఈ శరీరం ఇప్పుడు మానవ దేహం అనేటటువంటిది ఇంద్రియ నిగ్రహంతో కూడుకొని ఉన్నట్టు.
హ్మ్.
ఇంద్రియ నిగ్రహం కలగాలి అని అనుకున్నప్పుడు కొన్ని నియమాలు నువ్వు తప్పకుండా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంద్రియాలు ఎప్పుడు మన కంట్రోల్లో ఉండవు.
అవును.
మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు కానీ, ఆలోచనలు కానీ, విధానాలు కానీ అవన్నీ కూడా మనకు ఏం చేస్తాయంటే ఒక మాయతో కప్పబడి ఉంటాయి.
హ్మ్.
ఆ మాయ ఎలా ఉంటుందంటే ఒక స్త్రీని చూడగానే ఒక ఆలోచన రావడము, లేదా కొంత డబ్బుని చూడగానే వ్యామోహం రావడము, ఇంకా కొన్ని పరిస్థితులు చూడగానే లేదా కొన్ని పరిహారాలు చూడగానే వాళ్ళకి ఏదో రకమైన తెలియనటువంటి బుద్ధి మారిపోవడము, ఇలాంటివి వస్తూ ఉంటాయి.
హ్మ్. కరెక్ట్.
కాబట్టి ఇంద్రియ నిగ్రహం కలగాలి అని అనుకున్నప్పుడు, నువ్వు దైవికపరమైనటువంటి ఆరాధన చేస్తున్నావు అనుకున్నప్పుడు తప్పకుండా నువ్వు కొన్ని నియమాలు పద్ధతులు పాటిస్తే, ఆ పాటించిన నియమాలు, ఇక్కడ నువ్వు చదువుతున్నటువంటి ఈ సాధనలు ఇవన్నీ ఏకీకృతమయ్యి దీనిలో నుంచి ఒక శక్తి ఉత్పన్నమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ శక్తి ఉత్పన్నమైనప్పుడు నీ జీవితాన్ని మార్చేటటువంటి బాటగా నిన్ను తీసుకొని వెళ్తుంది. అందుకే లలితా సహస్రనామ పారాయణంలో ఉన్న 1000 నామాలు నీకు ఎన్నో రకాలైనటువంటి పాపాలను దూరం చేస్తాయి.
హ్మ్. మగవారు కూడా లలిత పారాయణం చేయొచ్చా గురుగారు?
ఎవరైనా చేయొచ్చు. దీంట్లో ఎప్పుడైనా భగవతత్వానికి, భగవంతుని కార్యానికి స్త్రీ పురుష తారతమ్య భేదం లేదు.
ఓకే.
తప్పకుండా చదువు. ఎప్పుడైనా భగవతత్వానికి అర్థం ఏంటి అంటే భగవంతుడు అందరికీ సమానం. ఇప్పుడు డబ్బు అనేటటువంటిది ఎవ్వరికి, స్త్రీకైనా, పురుషుడికైనా, నపుంసకుడికైనా ఎవ్వరికైనా డబ్బు ఏ రకంగా సరిసమానమో, భగవతత్వం కూడా అదే సరిసమానమైనటువంటిది. సో, భగవతత్వానికి స్త్రీ, పురుష తారతమ్య భేదాలు ఉండవు. మగవారైనా చేసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు కొంతమంది పెళ్లి కాని వారు కొన్నిసార్లు వ్రతం చేసుకోవాలి అని అనుకున్నా కూడా కొంతమంది నామోషి పడుతూ ఉంటారు.
అవును.
అయ్యో! భార్య లేకుండా కొన్ని వ్రతాలు చేయకూడదేమో, భర్త లేకుండా కొన్ని వ్రతాలు చేయకూడదని స్త్రీలు అనుకోవడము.
అవును.
భగవతత్వానికి అవకాశం ఉంటే తప్పకుండా చేసుకోవాలి. అవకాశం లేకపోతే నువ్వు సింగిల్‌గా అయినా చేసుకోవచ్చు. దాంట్లో తప్పేం లేదు.
హ్మ్.
చాలామంది కొన్ని కొన్ని యజ్ఞయాగాదుల్లో కూడా భర్తలు ఎక్కడో విదేశాల్లో ఉంటారు. కానీ వీళ్ళు యజ్ఞం చేసుకోవాలని సంకల్పం ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు? వాళ్ళ వివాహమైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క వస్త్రాలను పక్కన పెట్టుకొని వ్రతం చేయడం ప్రారంభం చేయడం, యజ్ఞయాగాదులు చేయడం ఇలాంటివి చేస్తారు.
హ్మ్.
అంటే భగవంతునికి కావాల్సింది ఏంటంటే ఏకాగ్రత, చిత్తశుద్ధి. ఇవి ఉన్న ప్రతి ఒక్కరు ఏ క్రతువైనా కేవలం ఇది పారాయణమే కాదు ఏదైనా చేసుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి లలితా సహస్రనామ పారాయణం అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి చైతన్యాన్ని పెంచుతుంది, ధైర్యాన్ని పెంచుతుంది, ఆకర్షణీయమైనటువంటి విధానాన్ని పెంచుతుంది.
హ్మ్.
నువ్వు ఎప్పుడైతే లలితా సహస్రనామం నిరంతరం పారాయణం చేయడం మొదలు పెడతావో నీ నోటిలో వచ్చేటటువంటి శబ్దం ఒక శాసనంలా మారిపోతుంది.
ఓకే. ఓకే.
శాసనము అంటే ఏంటి? అధికారంగా మారిపోతుంది. అప్పుడు నీ జీవితంలో లలితా సహస్రనామం పారాయణం చేస్తూ చేస్తూ వెళ్ళావనుకో, ఎదుటివాడు ఎంత గొప్పవాడైనా, ఎంతటి వాడైనా సరే నువ్వు చెప్పిన మాటకు కట్టుబడి ఉంటాడు.
హ్మ్. ఓకే.
అలా మనిషిని ఒక శక్తివంతంగా మార్చేటటువంటి నామాలు లలిత సహస్రనామ పారాయణము.
హ్మ్.
దానిలో ఉన్నటువంటి శక్తి, వైబ్రేషను, దాంట్లో ఉన్నటువంటి తరంగాలు మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెడతాయి. కోపతారి మనుషులనైనా ప్రశాంతంగా మార్చేస్తుంది.
హ్మ్.
ఎంత మా అబ్బాయి ఊరికే కోప్పడతాడండి, మా అబ్బాయి చీటికి మాటికి గొడవ పడతాడండి, ఏది మాట్లాడినా తప్పుడు అర్థంగా తీసుకుంటాడు, అనవసరంగా అరుస్తాడు, అనవసరంగా ఇంట్లో ఉన్న వాళ్ళ మీద ఊరికే అరవడం ఇలాంటివి చేస్తూ, అలాంటి వాడైనా సరే లలితా సహస్రనామం పారాయణం చేసి చూడండి, ప్రశాంతంగా అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
మనసు ప్రశాంతంగా అయిపోతుంది, ఆలోచనలు మారిపోతాయి, బుద్ధి మారిపోతుంది, అన్నీ మారిపోతాయి.
హ్మ్.
అంత గొప్ప ఇక ఆ నామాలకు సాటి ఇంకొకటి లేదు.
లేదు.
కాబట్టి లలితా సహస్రనామ పారాయణం మీ జీవితాన్ని మార్చే అత్యద్భుతమైనటువంటి సాధన. మీ జీవితంలో కష్టకాలంలో ఉన్నారంటే పారాయణం చేయడం మొదలు పెట్టండి.
హ్మ్.
21 రోజే చేయండి.
ఓకే.
21 రోజు చేశారనుకోండి, వాళ్ళ జీవితంలో కొన్ని మార్పులు కనిపిస్తాయి.
మార్పులు కనిపిస్తాయి.
అబ్బా, అమ్మవారి దయ వల్ల నాకు మార్పు వచ్చింది అని చెప్పి ఇక దాన్ని చేయడమే ప్రారంభిస్తారు. ఒక వ్యక్తికి ఒక మంచి జరిగింది అనుకున్నప్పుడు దాన్ని ఇంకా నిరంతరం చేసుకుని వెళ్తే ఇంకా దాని యొక్క ప్రభావం రెట్టింపుగా వచ్చి నీ జీవితాన్ని ఉద్ధరింపజేయడానికి, ఆ తల్లి యొక్క ఆశీర్వాదం నీకు లభించడానికి ఇంతకంటా సులువైన మార్గం ప్రపంచంలో ఏదీ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
నీ ఇంట్లో కాస్త టైం తీసుకొని అది చేసుకుంటే ఇక నీ జీవితంలో విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యము, మంచి లాభాలు అన్నీ కూడా దాని ద్వారానే కలుగుతాయి.
అవును.
కాబట్టి అది ఒక గొప్పనైనటువంటి సహస్రనామ స్తోత్రము. దాన్ని చదివినటువంటి వారి యొక్క జీవితం ధన్యము.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.